ఎలా ఉంది సర్పంచ్, ఎక్స్ సర్పంచ్గా మీరు చెప్పండి, రోడ్ల వ్యవస్థ కానీ లేకపోతే విద్య వైద్య వ్యవస్థ కానీ మీ ఊర్లో
రోడ్ల గురించి కానీ విద్యా వ్యవస్థ గురించి కానీ హాస్పిటల్ కానీ ఏం అడగక్కర్లేదు sir. Number one C M Jaganmohan Reddy ఆ విషయంలో అయితే.
గత పాలనకి ఈ పాలనకి తేడా అని అంటే మీ ఊర్లో ఏం డెవలప్ అయిందంటే ఏం చెప్తారు?
తేడా ఉంటే జన్మభూమి కమిటీలు ఉండేవండి, వాళ్ళ పార్టీ వాళ్ళు చేసుకుంటారు. మా జగన్మోహన్ రెడ్డి అలా కాదు కదా, ఊరు మొత్తం అర్హులైన వాళ్ళందరికీ స్కీములు ఇవ్వడమే.
ఎంతమంది ఓటింగ్ ఉందండి మీ ఊర్లో?
రెండు వేల ఆరు వందల చిల్లరండి.
రెండు వేల. పెన్షన్ ఎంత మందికి వస్తుంది?
పెన్షన్ మూడు వందల చిల్లరండి.
మూడు వందల చిల్లర. అందరికి మూడు వేల చిల్లర.
పెన్షన్ మూడు వేలు, మూడు వందల చిల్లర జనాలకి.
జనాలకి లబ్ధిదారులు వస్తున్నారు. ఓకే, అందరూ ప్రజలందరూ సంతోషంగానే ఉన్నారంటారా ప్రభుత్వం పట్ల?
ప్రభుత్వం పట్ల రేపొద్దున సీక్రెట్ గా ఓటింగ్ అవుతుందండి. ప్రజలందరూ ఆడవాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి దేవుళ్ళ కొలుస్తారు. సీక్రెట్ ఓటింగ్ జరుగుతుంది. tdp వాళ్ళకి దిమ్మ తిరిగిపోద్ది, మైండ్ బ్లాక్ అయిపోద్ది.
వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి మీ ఊరు?
వాలంటీర్ వ్యవస్థ సూపర్ అండి. తెల్లారు ఐదో గంటకి నాలుగు నాలుగు గంటలకి ఇచ్చిన టైం ఉంది పెన్షన్ వెళ్ళి. అబ్బా తాతలు పొంగిపోయి ఇలాంటి నా పెద్ద కొడుకు కొడుకేం చూడడం లేదు, ఆయన జగన్మోహన్ రెడ్డి నా పెద్ద కొడుకుగా కొందరు మాటలు వింటే మీలాంటి ఊర్లు తిరిగితే మీకు తెలుస్తుంది.
పెద్ద మనిషిగా మీరు ఎన్నో ఎలక్షన్స్ చూస్తుంటారు, ఈ కూటమిని ఏమంటారండి? ఇది అసలు ఇక చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కూటమి ఏమన్నా దాన్ని ఏ పరంగా?
అండి రేపో మాపో జైలుకి వెళ్ళిపోవాల్సిన కూటమి పెట్టిపోతే ఎలాగండి? ప్రధానమంత్రిగా నా అమ్మని పిల్లల్ని అందరినీ తిట్టాడు. అలాంటి ఆయన పెద్ద ఆయనకు కూడా నీతి లేదు, ఆ పెద్ద ఆయనకు కూడా నీతి లేదు కదా. నా పిల్లని తిడితే నేను ఒప్పుకుంటున్నట్టే. ఆ పెద్ద ఆయన కూడా నీతి ఉండాల. పిల్లల విలువ తెలుసా? ప్రధానమంత్రిని అన్నాడు, ప్రధానమంత్రిని జైలు పెట్టాలన్నాడు ఇదే చంద్రబాబు నాయుడు. అలాంటి పెద్ద మనిషి ఇప్పుడు చేతులు కలుపుతారు. ఇదంతా దేని గురించి? పదవుల గురించి. లేకపోతే చంద్రబాబు నాయుడు రేపో మాపో జైలుకి వెళ్ళిపోవాలా. ఆ జైలు కాపాడడానికి ఈ పొత్తులు. అవును,
ఎక్కువ ఇప్పుడు ఇప్పుడు మనం చూస్తున్నాం పవన్ పవనిజం, పవన్ కళ్యాణ్.
పవన్ గురించి అడగకండి బాబు, పవన్ గురించి అసలు అడగకండి. నా కొడుకున్నాడండి పవన్, రేపు ఎలక్షన్ ముందునే ఒరే బాబు అటే ఇక్కడ నా ఫ్యాన్ గుర్తు కోటేయమనేసి అని బోల్డ్ మంది తల్లిదండ్రులు చెప్తారు. పవన్ గురించి అసలు అడగక్కర్లేదు,
ఏమైనా ప్రభావం చూపొచ్చు అంటారా వచ్చే ఎలక్షన్?
ఏమి లేదు సార్, జీరో
ఇప్పుడు కొత్తగా ఆరు పథకాలు ప్రవేశపెట్టాడు కదా, దాంట్లోనే ఈ ఫ్రీ బస్ అనేది ఒకటి వచ్చింది చంద్రబాబు నాయుడు.
సార్. మా జగ మా జగన్మోహన్ రెడ్డి పథకాలు అప్పుడు ఎక్కువైపోయి శ్రీలంక చేసేస్తాడు అన్నాడు, వీడు పాకిస్తాన్ చేసేస్తాడా? ఇంట్లో పద్దెనిమిది సంవత్సరాల ఆడపిల్లలకి అందరికి ఇచ్చేస్తాడట, నెలకు పదిహేను వందలు, మూడు గ్లాసులు గ్యాస్ సిలిండర్లు ఇచ్చేస్తాడు.
ఆ ఇంకో మమ్మల్ని ఇంకో మూడో పిల్లలు కూడా కాశీమంతండి చంద్రబాబు నాయుడు. ఇద్దరు పిల్లలతో సరిపెట్టుకున్నాం, ఇంకా మూడో పిల్లలు కూడా కాశీ అంటే మీకు అమ్మఒడి ముగ్గురికి ఇచ్చేస్తాడట. ఎక్కడ ఇచ్చేస్తారంటే మీ మీడియా వాళ్ళు అడగాల, మమ్మల్ని అడగం కాదు. అదే చంద్రబాబు నాయుడు అడగాల. ఇద్దరు ఒక్కడికి ఇవ్వలేకపోతాడు చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఎలాగే ముగ్గురికి ఇచ్చేస్తావని మీ మీడియా వాళ్ళు తిన అడిగి తెలుసుకోవాలి మీరు. ఇదంతా ప్రజలను మోసం చేయడానికి సార్. నీతి నిజాయితీ ఉన్న జగన్మోహన్ రెడ్డి మాట చెప్పాడంటే మాటకి నిలబడతాడు, ఆ స్కీమ్ని పెడతాడు. చెయ్యింది మాత్రం మోసం చెయ్యాలన్నది మాత్రం ఓడిపోయినా పర్లేదు, నేను మోసం చేయకూడదు నా ప్రజల్ని. రాజశేఖర రెడ్డి చెప్పిన నీతి ఇది.
వచ్చే ఎన్నికల్లో ప్రజలు ఏ విధంగా ఆలోచించాలంటారు ఎన్నికల పరంగా?
సార్ సార్ జనాలు అయితే ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. మా కార్యకర్తలు గట్టిగా పనిచేస్తే నూట యాభై నుంచి నూట అరవై ఐదు వరకు విన్ అయ్యే అవకాశం ఉంది సార్ జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి గారు. ఒకవేళ చంద్రబాబు నాయుడు గెలిస్తే రాష్ట్రం ఎలా ఉండ ఉంటుందో ఉండబోతుంది అనుకుంటారు?
ఏం మనం మోసం చేయడానికండి, మోసం చేసేవాడు ఎప్పుడు గెలడండి అయ్య బాబు. మోసం చేసేవాడు ఎప్పుడు గెలడు, నీతిగా వెళ్తాడు జగన్మోహన్ రెడ్డి. చెప్పిందే చేస్తాడు ఆయన, ఆయన సీఎం.
లోకేష్ గారు ఈసారి గెలిచే అవకాశం ఉంటుందా?
లోకేష్ గురించి అసలు అడక్కు, నన్ను అసలు అడక్కు. ఏమైనా ఉంటే చంద్రబాబు నాయుడు గురించి చెప్పండి, ఏ కేక్ ఉగ్గేస్తాం.
ఆహా, ఈసారన్నా గెలిచే అవకాశం ఉందా?
ప్రజల్లో మోసం చేసేవాడు ఎప్పుడు పైకి రాలేడు సార్. నీతిగా నిజాయితీ ఉన్నాడు ఎప్పుడు పైన ఉంటాడు. మేము ఇలాగే ఉంటాం.
రైట్ అండి, thank
మా విజయనగరం ఎమ్మెల్యే గారు అయితే అలాంటి ఎమ్మెల్యే దొరకరు మాకు.
you.
ఎక్కడైనా సరే ఇలాగ సమస్య తెలిసినట్టు వెళ్తాడు. ఇంటింటికి వాటర్ విషయంలోనైతే వీరభద్రం గారు ప్రతి ఇంటికి ఇంటింటికి కొలా వేశారు. ఇన్నాళ్ళ ఐదు రోజులకు ఆరు రోజులకు వాటర్ వస్తే ఇప్పుడు రోజు తప్పించి రోజు. ఇంకా మా మినిస్టర్ గారు బొత్స సత్యనారాయణ గారు రెండు పూటలు కూడా వాటర్ ఇస్తారని అయ్యన్నపేట జంక్షన్ లో చెప్పారు. ఇంకెంతకంటే కావాలి? పేదవాడికి ఏంటి కావాలి సార్? పేదవాడు మమ్మల్ని ఏటి అడగడు. వాళ్ళకి కావాల్సింది లైట్లు, వాటర్, వీధి కాలువలు, ఇదన్నీ సహకారం జగన్మోహన్ రెడ్డి. పారిశుద్ధ మూడు నాలుగు రిక్షాలు, ఒక వ్యాను, ఇంకేంటి కావాలి సార్ ప్రజలకి? ఇంత మేలు చేసిన నాయకుడు ఎవరు దొరకరు. జై జగన్, జై జై జగన్.
Please subscribe dot news.